ఒరిజినల్గా ఆయన చెప్పిన కాన్సెప్ట్ దక్షిణమున్నా, ఉత్తరమున్నా, తరువాత తూర్పున్నా, పడమర ఉన్నా, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా సెంటర్ వాకిలి అంటే ప్యూర్ సెంటర్ పెట్టమంటే మేస్త్రీలు సక్రమంగా పెట్టరు కాబట్టి ఉదాహరణకు తూర్పు వాకిలి పెడితే పాడైతే సెంటర్ కరెక్ట్గా పాయింట్ కొలత వేసుకున్నాక 2 అంగుళాలు ఉచ్చానికి జరపమన్నాడు. ఎందుకంటే వాడు సిమెంటు, ఇసుక లేదా పూర్వకాల మట్టిళ్ళు కట్టడంలో బురద వేసేటప్పుడు వాళ్ళు సక్రమంగా చేయరు కాబట్టి 2 అంగుళాలు జరిపి పెట్టండి. సెంటర్ కంటే సెంటర్ పాయింట్ 2 అంగుళాలే, అప్పుడు సెంటర్ దాదాపు పడిపోతుంది అని ఆయన చెప్పుకొచ్చినాడు. అప్పుడు కనీసం ఏ ఇళ్ళైనా అప్పుడు అంకణాలతో కట్టేవాళ్ళు. 3 అంకణాలంటే కనీసము 12 మూల 36 అడుగులు, కనీసం 30, 32 అడుగులు ఉండేటివి సెంటర్ వాకిళ్ళు పెట్టేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనం మహా 10 అడుగులు, 12 అడుగులు అయితే పెద్ద ఇల్లు వెడల్పు. ఈ యొక్క ఈ వసతి కొరకని చెప్పి ఆయన సెంటర్ వాకిళ్ళు వచ్చేసి పూర్తి ఇరుకైపోతాయనే ఉద్దేశంతో ఆయన తూర్పు ముఖానికి అయితే తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ముఖానికి ఉత్తర ఈశాన్యంలో, పడమటి ముఖానికి పశ్చిమ వాయువ్య.